Hi friends, welcome to NCE local news. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. మీ జిలాన్ బాషా. ఈరోజు నల్లచెరువులోని సాయి సెలూన్ షాప్లో అయితే కనుక మంచి సంక్రాంతి ఆఫర్లు ఇస్తున్నారండి. ఈ సాయి సెలూన్ షాప్లో ఏం ఆఫర్ అని మీరు ఎదురు చూస్తున్నారు కదా, ఇప్పుడు చెప్తాను, పూర్తిగా వినండి. మన సాయి సెలూన్ షాప్ కూడా మన నల్లచెరువులోని హై స్కూల్ ఎదురుగా ఇరానీ చాయ్ పక్కన ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ కనిపిస్తుంది. దాని ఆపోజిట్లోనే మన సాయి సెలూన్ షాప్ అయితే కనుక కనిపిస్తుంటుందండి. వీరి సెలూన్ షాప్లో అయితే కనుక మనకి సంక్రాంతికి అదిరిపోయే హెయిర్ కటింగ్ ఆఫర్లు అయితే అందించబోతున్నారు. వీళ్ళ షాప్కి వస్తే కనుక మనం పెళ్లి కొడుకులా తయారైపోవచ్చండి. వీళ్ళు బ్రదర్స్ అయితే కనుక కస్టమర్లను మాట్లాడడంలో అయితే కనుక ఫుల్ అట్రాక్షన్ చేస్తారు. ఏ విధంగా మనల్ని అందంగా కనిపించేలా కూడా తయారు చేస్తారు. ఇప్పుడు సంక్రాంతికి ఏం ఆఫర్ ఇస్తున్నారో మీరు చూడండి. ఆ సాయి సెలూన్ షాప్లో అయితే కనుక మొట్టమొదటి offer hair cutting, trimming, face wash కేవలం 99 రూపాయలు మాత్రమేనండి. రెండో ఆఫర్ అయితే కనుక face wash with charcoal 99 రూపీసేనండి ఇక్కడ. మూడోది hair cutting, trimming, face wash, హెయిర్కి కలర్ అయితే కనుక బ్లాక్ కావచ్చు, ఎనీ కలర్ 150 రూపాయలు మాత్రమేనండోయ్. అలాగే మనకి తల భారంగా ఉందా, తల ఎక్కువగా నొప్పిస్తుందా, వీళ్ళ సెలూన్ షాప్లో అయితే కనుక హెడ్ మసాజ్ కేవలం 99 రూపీసేనండి. అలాగే మన తలకాయ కలర్ఫుల్గా కలర్ కలర్గా కనపడాలనుకుంటున్నాం కదా, ఇంకెందుకు ఆలస్యం, మన సాయి సెలూన్ షాప్లో అయితే కనుక మరొక మంచి బంపర్ ఆఫర్ ఇస్తున్నారు వీళ్ళు. ఈ తలకాయకి ఏ కలర్ అయినా వేసుకోండి, బ్లాక్, గోల్డ్, ఇంకా వాళ్ళ వద్ద ఉన్నటువంటి ఏ కలర్ అయినా తీసుకోండి, కేవలం కేవలం అంటే కేవలం 99 రూపాయలు మాత్రమేనండోయ్. అలాగే మీ చిన్నపిల్లలకు హెయిర్ కటింగ్లో స్టైలిష్గా స్టైల్గా పిల్లలు కోరే విధంగా కూడా వీళ్ళు స్టైల్ కటింగ్ కూడా చేసి ఇవ్వబడుతుంది. వీళ్ళ షాప్లో ఎప్పుడెప్పుడు ఈ ఆఫర్ ఇవ్వబోతున్నారో ఆ షాప్ ఓనర్ని మనం ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. అలాగే అడ్రస్ కూడా ఎక్కడనేది కూడా తెలుసుకుందాం. రండి చూద్దాం.
అందరికీ నమస్తే. సంక్రాంతికి నల్లచెరువులో మంచి ఆఫర్ ఇస్తున్నాము. ఎక్కడ అనుకున్నారా? సాయి సెలూన్, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఆపోజిట్. ఏమనుకుంటున్నారా? ఆఫర్ జస్ట్ 99కే కటింగ్, ట్రిమ్మింగ్, ఫేషియల్ చేస్తున్నాం ఇక్కడ. ఓన్లీ రెడ్ కలర్ ఏవైనా కానీ మనకు 99 ప్రైస్ అండి. సాయి salon face wash with charcoal 99 rupees అండి ఇక్కడ. మీరు తలనొప్పితో బాధపడుతున్నారా? ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? మన సాయి సెలూన్. సాయి సెలూన్ అంటే ఇక్కడే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఆపోజిట్ కేవలం 99కే చేయబడింది.
Head massage.
Head massage. మీకు అడ్రస్ ఎక్కడో తెలియదు కదా, నేను చూపిస్తారండి. హై స్కూల్ ఆపోజిట్, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, మన సాయి సెలూన్.